అందరికీ నమస్తే అండి. ఈశాన్య రాష్ట్రాల్లో ఒకటైన మణిపూర్ రాష్ట్రం ప్రస్తుతానికి రాష్ట్రపతి పాలనలోకి వెళ్ళింది. కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీకి ఇది ఖచ్చితంగా అవమానమే. సో మణిపూర్ రాష్ట్రంలో గత రెండు సంవత్సరాల నుంచి కూడా అల్లర్లు, హింస, విపరీతమైన హింస జరుగుతూనే ఉంది. సో దాన్ని కంట్రోల్ చేయలేని ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి బీరేన్ సింగ్ గారు ఆ పదవికి రాజీనామా చేశారు. ఆ తర్వాత కొత్త ప్రభుత్వం ఏర్పాటులో కూడా ఎటువంటి సయోధ్య లేకపోవడంతో, సఖ్యత లేకపోవడంతో, వర్గాలుగా విడిపోవడంతో ఇంకా గత్యంతరం లేని పరిస్థితుల్లో కేంద్రం రాష్ట్రపతి పాలన విధిస్తూ నిర్ణయం తీసుకుంది. స్వాతంత్రం వచ్చిన తర్వాత రాష్ట్రపతి పాలన విధించిన నూట ముప్పై నాలుగవ సందర్భం ఇది. అంటే రకరకాల రాష్ట్రాల్లో రకరకాలప్పుడు రాష్ట్రపతి పాలన విధించారు. సో ఓవరాల్గా ఇది నూట ముప్పై నాలుగో సారి అనమాట. హయ్యెస్ట్ ఎక్కువ కాలం రాష్ట్రపతి పాలనలో ఉన్న దేశ రాష్ట్రం జమ్మూ అండ్ కాశ్మీర్. పన్నెండు రాష్ట్ర పన్నెండు సంవత్సరాల పాటు ఆ రాష్ట్రం రాష్ట్రపతి పాలనలో ఉంది. సరే, మణిపూర్కి ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది? కేంద్రంలో అధికారంలో ఉన్నది బీజేపీనే, రాష్ట్రంలో అధికారంలో ఉన్నది బీజేపీనే. రెండు వేల ఇరవై రెండులో జరిగిన ఎన్నికల్లో ఈ రాష్ట్రంలో బీజేపీకి ముప్పై రెండు సీట్లు వచ్చాయి. సో పూర్తి స్థాయిలో వాళ్ళకి మెజారిటీ ఉంది. అరవై అసెంబ్లీ స్థానాలు ఉండగా ముప్పై రెండు వచ్చాయంటే సఫిషియంట్ మ్యాజిక్ ఫిగర్ ఉంది. వాళ్ళు ఐదేళ్ళు పరిపాలించవచ్చు. కానీ రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరిలో ఇక్కడ మొదలైన గొడవలు ఇప్పుడు ఈ పరిస్థితికి కారణమయ్యాయి. అప్పటి నుంచి కూడా చల్లారట్ల. సో ఈ గొడవలు ఏమిటి, ఓవరాల్గా మణిపూర్లో గత రెండేళ్లుగా ఏం జరిగింది అనేది మనం ఈ వీడియోలో సింపుల్గా ఒక పది నిమిషాల పాటు ఫుల్ స్టోరీ చెప్తా. యాక్చువల్లీ మణిపూర్ భూభాగం కాస్త విచిత్రంగా ఉంటుంది. మొత్తం మీద తొంభై శాతం కొండలు, అడవులు ఆ ప్రాంతం అంతా ఉంటుంది. ఒక పది శాతం మాత్రమే ఫామ్ ల్యాండ్, అంటే మైదానం ప్రాంతం అన్నమాట, బాగుంటుంది. సో ఈ పది శాతం ఈ మైదానం ప్రాంతం ఉన్న ఏరియాలో మైతీ కులస్తులు ఉంటారు, మైతీ వర్గం వాళ్ళు ఉంటారు. మైతీ వాళ్ళు ఓసీలు కొంతమంది ఉన్నారు, అంటే వాళ్ళని మైతీ వర్గం అంటారు. వాళ్ళల్లో ఓసీ ఉన్నారు అండ్ ఓబీసీ కూడా ఉన్నారనమాట. అలాగే ఈ నైంటీ పర్సెంట్ భూభాగం ఉన్న కొండలు అటవీ ప్రాంతంలో ఎక్కువగా కుకీ తెగ వాళ్ళు అండ్ నాగా తెగ వాళ్ళు ఉంటారు. వీళ్ళలో కొంతమంది గిరిజనులు ఉన్నారు, ఎక్కువ క్రిస్టియన్స్ అనమాట. సో సింపుల్గా చెప్పుకోవాలంటే మీరు ఇక్కడ అర్థం చేసుకోండి, ఒకటి కులము, రెండు మతము, వాళ్ళ మధ్య వేరువేరు, మూడోది ప్రాంతము కూడా. ప్రాంతమేమో వీళ్ళది బాగా డెవలప్ అయిన ప్రాంతం, ఈ పది శాతం హాస్పిటల్స్, ఇన్ఫ్రాస్ట్రక్చర్స్, రోడ్లు, సౌ ప్రయాణ సౌకర్యం అంతా బాగుంటుంది ఈ పది శాతం భూభాగంలో.
ఆ నైంటీ పర్సెంట్ భూభాగం మొత్తం అటవీ ప్రాంతం, ఫుల్ ఏజెన్సీ. హాస్పిటల్ ఉండవు, రోడ్లు ఉండవు, స్కూళ్ళు ఉండవు, ఏమీ ఉండవు, మొత్తం వెనుకబాటుతనం. సో నిరక్షరాస్యత. వీళ్ళ దగ్గర వ్యాపారాలు చేసుకోవడానికి డబ్బు ఉంటుంది, సంపాదించడానికి డబ్బు ఉంటుంది. కాబట్టి వీళ్ళు రాజకీయంగా ముందుకొచ్చారు ఈ మైతీ తెగ వాళ్ళు. వాళ్ళ దగ్గర డబ్బు ఉండదు, నిరక్షరాస్యత, వెనుకబాటుతనం, గిరిజనం, క్రిస్టియన్లు. సో దాంతో వాళ్ళు అలాగే ఉండిపోయారు. సో ఇక్కడ ప్రాంతం వేరు, మతం వేరు. వాళ్ళలో ఎక్కువగా క్రిస్టియన్స్ ఉన్నారు, వీళ్ళలో ఎక్కువగా హిందూస్ ఉన్నారు. అలాగే కులం వేరు, వాళ్ళలో ఎక్కువగా గిరిజనులు ఉన్నారు, వీళ్ళలో ఎక్కువగా ఓసీ అండ్ బీసీలు ఉన్నారు. సో ఈ మూడు వేరియేషన్స్ ఉన్నాయి. అయితే గొడవ ఎక్కడ మొదలైంది, ఇది మొదటి నుంచి ఉన్నది కదా అని మీకు డౌట్ రావచ్చు. దాదాపుగా రెండు వేల పన్నెండు నుంచి కూడా మైతి వర్గం వాళ్ళు మమ్మల్ని ఎస్టీల్లో చేర్చండి అని డిమాండ్ చేస్తున్నారు. ఈ రాష్ట్రంలో ఒక చట్టం అమల్లో ఉంది. ఆ చట్టం ఏమిటంటే, ఈ మైతీ కులస్తులు వీళ్ళు గిరిజన ప్రాంతాలు అంటే కొండ అటవీ ప్రాంతంలో కొనుగోళ్ళు అమ్మకాలు చేయకూడదు. కానీ వాళ్ళు గిరిజనులు ఆ నాగా అండ్ కుకీలు వాళ్ళు మాత్రం రాష్ట్రంలో ఎక్కడైనా సరే భూములు కొనుక్కోవచ్చు, అమ్ముకోవచ్చు. వాళ్ళకి ఆ ఫెసిలిటీ ఉంది, ఎస్టీలకు ఆ ఫెసిలిటీ ఉందన్నమాట ఆ రాష్ట్రంలో చట్టం అది. దాంతో మైతీలు ఏం చేస్తున్నారు, మాకు వ్యాపార అవకాశాలు లేవు, ప్లస్ వాళ్ళకే భూభాగం ఎక్కువగా ఉంది, వాళ్ళే బాగా ఉన్నారు, సో మేము మాకు కూడా అవకాశం కావాలి, మమ్మల్ని ఎస్టీల్లో చేర్చండి, మాలో కూడా పేదరికం ఉంది, మాకు కొన్ని వెసులుబాట్లు కావాలని చెప్పి రెండు వేల పన్నెండు నుంచి డిమాండ్లు చేస్తూ వస్తున్నారు. ఈ క్రమంలోనే రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి ఆ టైంలో అనుకుంటా, కాదు అక్కడికి ఒక రెండు మూడు నెలల ముందు హైకోర్టు ఒక తీర్పు ఇచ్చింది. మైతీల్ని ఎస్టీల్లో చేర్చడానికి అసెంబ్లీకి నిర్ణయం తీసుకోమని చెప్తే అసెంబ్లీ ఏమో ఒక రెండు నెలల గడువు అడిగిందనమాట. సో దానికి తగ్గట్టు అనుకూలంగా ఒక ఆర్డినెన్స్ తీసుకురావడానికి అసెంబ్లీ తయారైంది, సిద్ధమైంది. ఈ క్రమంలోనే అంటే ఆల్మోస్ట్ ఆర్డినెన్స్ రెడీ అయింది. హైకోర్టు వాళ్ళకు అనుకూలంగా తీర్పు వచ్చింది, ప్రభుత్వం కూడా అనుకూలంగా ఆర్డినెన్స్ ఇవ్వడానికి రెడీ అయింది. ఎందుకంటే ఇక్కడ మైతీ వాళ్ళదే రాజకీయంగా పెత్తనం, వీళ్ళ దగ్గరే డబ్బు ఉంటుంది, అసెంబ్లీలో కూడా శాసనసభ్యులు కూడా వీళ్ళే ఎక్కువ. దాంతో కుకీస్ రోడ్డు ఎక్కడం ప్రారంభించారు. అదేంటి, వాళ్ళ దగ్గర ఆల్రెడీ డబ్బు ఉంది, వాళ్ళంతా కూడా డెవలప్ అయ్యారు, వాళ్ళు బాగా చదువుకున్న వాళ్ళు, వాళ్ళకి ఈ అవకాశం ఇస్తే మా ప్రాంతంలో ఉన్నవన్నీ కూడా వాళ్ళు కొనేస్తారు, అప్పుడు మేము వాళ్ళ దగ్గర పనిచేయాల్సి వస్తుంది, బానిసలుగా ఉండాల్సి వస్తుంది, సో మా అది వద్దు అని చెప్పి వీళ్ళు వాళ్ళకి వ్యతిరేకంగా, వాళ్ళకి ఎస్టీల్లో చేర్చడానికి వ్యతిరేకంగా కుకీస్ అండ్ నాగాస్ రోడ్డు ఎక్కడం మొదలుపెట్టారు. మమ్మల్ని ఎస్టీల్లో చేర్చాల్సిందే అని చెప్పి వీళ్ళు రోడ్డు ఎక్కడం మొదలుపెట్టారు. అలా పరస్పరం రెండు వర్గాలు కూడా రోడ్డు ఎక్కడంతో పరస్పర విరుద్ధమైన విభిన్నమైన డిమాండ్లతో వాళ్ళు ఆటోమేటిక్గా ఈ బార్డర్ ఏరియాల్లో కొట్లాడుకున్నారనమాట. పర్టికులర్గా బార్డర్ ఏరియా అంటే మైదానం ప్రాంతానికి అటవీ ప్రాంతానికి బార్డర్లో కొన్ని ఏరియాస్ ఉన్నాయి. ఆ ప్రాంతాల్లో గొడవలు మొదలయ్యాయి. ఎంతగా వెళ్ళాయంటే గొడవలు ఇప్పటి వరకు సుమారుగా రెండు వందల యాభై మంది చనిపోయారు, ఆరు వందల యాభై మందికి పైగా తీవ్రంగా గాయపడ్డారు. దాదాపుగా రెండు వేల ఇళ్ళు నాశనం అయ్యాయి. అరవై సారీ రెండు వేల ఇళ్ళు నాశనం అయ్యాయి. అరవై వేల మందికి పైగా నిరాశ్రయులు అయ్యారు, ఇల్లు లేని వారయ్యారు. ఆ రాష్ట్రంలో ఈ రెండేళ్ల గొడవల ఫలితంగా ఇప్పటికీ కూడా గొడవలు చల్లారట్లా, కనిపిస్తే కొట్టుకుంటున్నారు. కేంద్ర బలగాల రంగంలోకి దిగాయి, మిలిటరీ ఫోర్స్ రంగంలోకి దిగింది, అన్ని వ్యవస్థలు పనిచేస్తున్నాయి. కానీ గొడవలు చల్లారట్లా, ఎప్పుడు ఏం జరుగుందో తెలియట్లా. దాంతో ఇక రాజకీయ అనిశ్చితి, ఇదంతా కరెక్ట్ కాదు, ఈ గొడవలు మనం చల్లార్చలేము, దీనివలన జాతీయ స్థాయిలో బీజేపీ పరువు పోతుంది, సో ఇక్కడ బీజేపీ అధికారంలో ఉన్నప్పటికీ మనం ఏమీ చేయలేకపోతున్నాము అని ఈ ముఖ్యమంత్రి గారి చేత కేంద్ర పెద్దలు రాజీనామా చేయించారు. ఆయన రాజీనామా చేశాడు. చేసిన తర్వాత అక్కడ ఈ నెలకొన్న అనిశ్చిత కారణంగా, రాజకీయ పరిస్థితుల కారణంగా కొత్తగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం ఎందుకులే అని చెప్పి, నిజానికి వీళ్ళకి రెండు వేల ఇరవై ఏడు వరకు అసెంబ్లీకి గడువు ఉంది. దాదాపుగా ఇంకో ఏడాదిన్నరకు పైగా అసెంబ్లీ వీళ్ళు ఉండొచ్చు, వీళ్ళే అధికారంలో ఉండొచ్చు. కానీ దాన్ని ఎలా కంట్రోల్ చేయాలో తెలియక ఒక పరిష్కార మార్గం లేదు. కరవమంటే కప్ప కోపం, విడవమంటే పాము కోపం. ఒకళ్ళేమో ఇక్కడ ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే జనాభాలో కూడా మైతీసే ఎక్కువ, దాదాపుగా అరౌండ్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళే ఉంటారనమాట. భూభాగమేమో వాళ్ళకి ఎక్కువ, జనాభాలో వీళ్ళు ఎక్కువ. ఇలా భిన్నమైన ఈ కాంప్లికేషన్స్ అవి ఎక్కువ ఉండటంతో ఒక నిర్ణయానికి రాలేక, ఒక ఫైనల్ డెసిషన్ కంక్లూజన్ ఏమీ తీసుకోలేక ప్రస్తుతానికి ఇలా చేశారు. సో ప్రస్తుతం అయితే రాష్ట్రపతి పాలన విధించారనమాట. సో ఈ రాష్ట్రపతి పాలన కారణంగా ఇక్కడ మొత్తం మీద ఉండేది ముప్పై మూడు లక్షల మంది అండి, త్రీ పాయింట్ త్రీ మిలియన్ జనాభా. అందులో కూడా ఈ రాష్ట్రం ఇటు బంగ్లాదేశ్కి అటు మయన్మార్కి బార్డర్లో సరిహద్దులో ఉంటుంది. దానివలన మయన్మార్ నుంచి ఎస్టీలు వచ్చి ఈ నాగాస్ అండ్ కుకీస్ ఉన్న ఏరియాల్లో ఉంటారు. అలాగే బంగ్లాదేశ్లో ఉన్న ముస్లిమ్స్ కూడా వచ్చి ఆ ఏరియాలో కొన్ని చోట్ల నివాసాలు ఏర్పాటు చేసుకున్నారు. ఆ కారణంగా ప్రభుత్వం కూడా గత కొంతకాలంగా డ్రోన్లతో సర్వే చేస్తుంది, కొత్త కొత్తగా ఏ ఏ గ్రామాలు ఏర్పడ్డాయి, సో ఆ గ్రామాల్లో మయన్మార్ నుంచి వచ్చిన వాళ్ళు ఏమైనా ఉన్నారా, ముస్లిమ్స్ ఏమైనా ఉన్నారా అని ప్రభుత్వం కూడా సర్వే చేయడం మొదలు పెడుతుంది. సో వీళ్ళు అంటే ఈ ఈ గిరిజన ప్రాంతాల్లో జనాభా పెరుగుతోంది. వీళ్ళేమో మీరు పక్కన చార్ట్ చూస్తే అర్థమవుద్ది. ఒకప్పుడు పంతొమ్మిది వందల ఎనభై ఒకటి పద్దెనిమిది వందల ఎనభై ఒకటి ఆ తర్వాత తర్వాత చూసుకుంటే వీళ్ళు ఒకనొక సందర్భంలో సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ మైతీస్ జనాభా ఉండేవాళ్ళంట. ఇప్పుడు నలభై తొమ్మిది శాతానికి పడిపోయారు. వాళ్ళ జనాభా పెరుగుతుంది. దానికి కారణం ఏంటంటే ఇతర ఈ మయన్మార్ వాళ్ళు వస్తున్నారు, అక్రమంగా ప్రవేశిస్తున్నారు అనేది ఒక పెద్ద అభియోగం అన్నమాట. సో ఇట్లా భిన్నమైన అంశాలు ఉన్నాయి దీనిలో. చెప్పుకున్నాం చాలా స్పష్టంగా ఈ సెన్సిటివ్ టాపిక్ ఏంటి, మతం.
మతం పేరిట ఇక్కడ గొడవ. మరో సెన్సిటివ్ టాపిక్ కులం, కులం పేరిట ఇక్కడ గొడవ. మరో సెన్సిటివ్ టాపిక్ ప్రాంతం, ప్రాంతం పేరిట ఇక్కడ గొడవ. సో ఈ మూడింటికి తోడు వీళ్ళ సాంప్రదాయాలు, అభిరుచులు, అక్షరాస్యత, నిరక్షరాస్యత, డబ్బు, పేదరికం ఇవన్నీ కూడా వేరియేషన్స్ ఉన్నాయి. అలా ఉన్న వేరియేషన్స్ కారణంగా ఈ గొడవని ఎవరూ తెంపలేకపోతున్నారు. అది ఇప్పుడు ప్రస్తుతానికి మణిపూర్కి సంబంధించిన స్టోరీ అయితే. సో రాష్ట్ర రాష్ట్రపతి పాలన అయితే విధించారు. సో రాష్ట్రపతి పాలన ఈ మరో ఏడాదిన్నర పాటు కొనసాగే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి ఎవరూ సాహసించట్లేదు. దీన్ని సుప్రీంకోర్టు స్థాయిలో పరిష్కరించాల్సి ఉంటుంది. ఈ రిజర్వేషన్లు గొడవ ఏమిటి, ఈ అమ్మకాలు కొనుగోలు ఏంటి, అవసరమైతే ఓన్లీ దానికోసం ఆ manipur కోసం కొత్తగా చట్టాలు చేయాల్సి ఉంటుంది. సో అదంతా పూర్తి స్థాయిలో వచ్చిన తర్వాత పార్లమెంట్ స్థాయిలో చర్చ జరిగి సుప్రీంకోర్టు స్థాయిలో కొత్త చట్టాలు చేసిన తరువాతనే మేబీ I mean చట్టాలు చేసేది పార్లమెంటేలే. సో పార్లమెంట్లో కొత్త చట్టాలు ఏమైనా చేసిన తర్వాత మణిపూర్కి సంబంధించి ప్రత్యేకంగా ఈ ఈ మూడు వర్గాల డిమాండ్లకు అనుగుణంగా సయోధ్య కుదిర్చిన తరువాతే ఇక్కడ అసెంబ్లీ ఎన్నికలు జరిగే అవకాశం ఉంది. అప్పటి వరకు కూడా ఇక్కడ ఈ అసెంబ్లీ ఎన్నికలు జరిగినా సరే ఎన్నికలు కూడా హింసాత్మకం అవుతాయి. ఆ విషయం కేంద్ర పెద్దలకు తెలుసు. అందుకే రాష్ట్రపతి పాలన విధించి మొత్తం అన్ని ప్రాంతాలను కూడా అదనపు అదనపు బలగాలను మోహరించి కేంద్రం కంట్రోల్లోకి తీసుకున్నారనమాట. Thank you.